హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate Ruchulu. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన వంటకం jilledukayalu. ఇవి తినడానికి చాలా రుచిగా కమ్మగా ఉంటాయండి. ఈ రెసిపీని కొత్తగా వంట నేర్చుకుంటున్న వారు కానీ లేదా బ్యాచిలర్స్ ఇలా ఎవరైనా సరే చాలా త్వరగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా అరకప్పు వరకు బియ్యం రవ్వను తీసుకోవాలి. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్లో అయితే చేసుకోకూడదండి. టూ పల్సెస్ ఇస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న బియ్యం రవ్వని అరకప్పు వరకు తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మరో అరకప్పు బియ్యం పిండిని తీసుకోవాలండి. జిల్లేడుకాయలు చాలామంది పిండితో చేస్తుంటారు, కానీ ఈ విధంగా రవ్వ పిండిని సేమ్ క్వాంటిటీలో తీసుకుని చేసి చూడండి, మీకు టేస్ట్ అయితే చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. ఇక్కడ మనం తీసుకున్న ఈ పిండి రవ్వ క్వాంటిటీ వచ్చి వన్ కప్ వరకు ఉందండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే స్టఫింగ్ ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు తురిమిన కొబ్బరి, ముప్పావు కప్పు తురిమిన బెల్లం తీసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక రెసిపీ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా పైపిండి కోసం మనం తీసుకున్న ఒక కప్పు క్వాంటిటీకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని ఒక గిన్నెలో వేసి మరిగించాలి. ఈ నీళ్ళలో పావు టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ నెయ్యి వేసి మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసి పిండి అంతా వేసి ఒకసారి కలపండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉంచాలి. తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించుకుని కొద్దిసేపు చల్లారనివ్వాలి. తర్వాత పూర్ణం స్టఫింగ్ కోసం కొబ్బరి నౌసుని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ఒక ప్యాన్లో ఒక కప్పు తురిమిన కొబ్బరి, ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసి రెండు టేబుల్ స్పూన్ వరకు నీళ్లు వేయాలి. ఇప్పుడు ఈ బెల్లం కొబ్బరితో కలిసిపోయి ఉండలా అవ్వాలండి. ఐదు నుండి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కదుపుతూ ఉంటే చూడండి, ఈ విధంగా ఉండలా చేసామనుకోండి మన చేతికి స్టిక్కీ అవుతుంది కదా. ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, అది తీసుకుని ఈ పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక బౌల్లో నీళ్లు తీసుకుని మన చేతిని తడి చేసుకుంటూ చపాతీ పిండి కలుపుతాం కదా, ఆ విధంగా కలుపుకోవాలండి. జిల్లేడికాయలు చేస్తున్నప్పుడు పైన పగుళ్ళు ఏమీ రాకుండా ఉండాలంటే పిండిని ఎక్కువ మద్దన చేస్తూ కలపాలండి. ఇలా మొత్తం పిండి అంతా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండితో జిల్లేడికాయలు ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు మన చేతిని తడి చేసుకుని పిండి ముద్దని చిన్న బాల్ సైజులో తీసుకోవాలి. ఇప్పుడు రెండు వేళ్ల సపోర్ట్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లాట్గా చేసుకోవాలండి.
ఈ విధంగా చిన్న పూరీ సైజులో చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మన అరచేతిలోకి ఒక గిన్నె షేప్లో పట్టుకోవాలండి. ఇలా పట్టుకుని స్టఫింగ్ కొబ్బరి పూర్ణాన్ని పెట్టాలండి. ఈ విధంగా పైనుండి జాగ్రత్తగా క్లోజ్ చేస్తూ స్టఫింగ్ని లోపలికి నెడుతూ రెండు వైపులా ప్రెస్ చేస్తూ క్లోజ్ చేసుకోవాలండి. కజ్జికాయలు చేసుకుంటాం కదండి, ఆ విధంగా మనం తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే ఎవరైనా సరే చాలా ఈజీగా చేయొచ్చండి. ఇలా జిల్లేడుకాయల షేప్లోనే కాకుండా రౌండ్ బాల్స్లో కూడా చేసుకోవచ్చండి. ఇంకా కొన్ని ప్రాంతాల వారైతే సేమ్ ప్రాసెస్లోనే మోదకాల షేప్లో చేస్తుంటారు. మేమైతే ప్రతి వినాయక చవితికి ఇలా జిల్లేడుకాయలే చేస్తామండి. మీ ప్రాంతంలో అయితే వీటిని ఏమని పిలుస్తారో నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న జిల్లేడుకాయల్ని ఇప్పుడు ఆవిరి మీద ఉడికించాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఈ కొబ్బరి నౌజు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ స్టఫింగ్ అని మిగిలిపోతే చిన్న చిన్న కొబ్బరి ఉండల్లా చేసి మీ పిల్లలకు బెస్ట్ హెల్తీ స్నాక్లో పెట్టచ్చండి. మా చిన్నప్పుడైతే మేము స్కూల్ నుండి రాగానే చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఇప్పుడు ఈ జిల్లేడుకాయల్ని స్టీమ్ చేసుకుందామండి. దీనికోసం ఇడ్లీ పాత్ర కానీ లేదంటే ఏదైనా స్టీమర్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు కింద గిన్నెలో ఒక గ్లాసు వాటర్ వేయాలి. తర్వాత స్టీమ్ చేసుకునే పైన గిన్నెకి నెయ్యి అప్లై చేసుకుని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జిల్లేడుకాయలను పెట్టాలి. వీటిని five to six minutes steam చేసిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించుకోవాలండి. వీటిని వేడి మీద తీస్తే విడిపోతాయండి. సో చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి. ఇలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడుకాయలు చేసి నైవేద్యంగా సమర్పిస్తారని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని నా కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. మీరందరూ వినాయక చవితి బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tuned. Thank you for watching this video.